Welcome to Star nine News.
Kavali నియోజకవర్గంలోని టీడీపీ పార్టీ కార్యాలయంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మలిశెట్టి మాట్లాడుతూ, కావలిలో రౌడీయిజం చేసినా, గ్రావెల్ మాఫియా చేసినా అది కేవలం మీ నాయకుడికే చెల్లుతుంది తప్ప మా నాయకుడు కావ్య కృష్ణారెడ్డికి కాదన్నారు. మా నాయకుడు ప్రభుత్వానికి నిజాయితీగా పన్నులు చెల్లించి క్వారీలు నిర్ణయించాడు. ప్రజలకు సేవ చేయాలని వచ్చాడు. అటువంటి వ్యక్తిని పట్టుకొని వ్యక్తిగత దూషణలకు పాల్పడితే మేము కూడా అంతకన్నా ఎక్కువ చేయగలమంటూ వైసీపీ నేతలను హెచ్చరించారు. లేఅవుట్లకు మట్టి తోలినా, కాంట్రాక్టు పనులు చేసినా మీ పార్టీ వ్యక్తుల దగ్గరే మీ నాయకుడు ఎవరి దగ్గర ఎంత కమిషన్ వసూలు చేశాడో త్వరలోనే పేర్లతో సహా తెలియజేస్తామని తెలిపారు.
వాళ్ళు వాళ్ళు తోలుకున్న లైవ్ ఓట్లు గ్రావులకు డబ్బులు వసూలు చేయలేదా నువ్వు? నేను వసూలు చేయలేదు మా వాళ్ళు ఎవరి దగ్గర పేర్లు కూడా చెప్తావు. మళ్ళీ నువ్వు ఎట్టా ప్రెస్ మీట్ మాట్లాడతావు, ఆ వ్యక్తుల పేర్లు చెప్తావు. నీ దగ్గర ఉండే పెద్ద లీడర్లు వాళ్ళందరి దగ్గర నువ్వు వసూలు చేయలేదా? వాళ్ళు బీపీఎస్ సెంటర్లో టీలు తాగుతా మాకు చెప్పుకున్నారు, నాయన మా దగ్గర వసూలు చేశారు నాయన డబ్బులు మా కర్మ ఇదని. అట్లా అందరికీ అన్నీ ఉండవా? మనం ఎవరు రాయల్ ఫ్యామిలీలు పుట్టలేదు, మనం ఎవరు కోటీశ్వరులు కాదు. పుట్టుకతోటే ఏదో కష్టపడి పని చేసుకుని పైకొచ్చి బతికిన వాళ్ళమే. అందరూ మీ ఎమ్మెల్యే కాడి నుంచి నా గురించి డ్రాయర్ వేసుకున్న మాట్లాడిన ఆయన దాకా అందరూ డ్రాయర్లు వేసుకుని పైకి వచ్చిన వాళ్ళమే. అది మర్చిపోబాకండి. మాట్లాడాలంటే చాలా మాట్లాడాల్సి వస్తుంది. అంటే పద్ధతిగా మాట్లాడండి. మేము ఆరోపించిన వాటికి సమాధానాలు చెప్పండి, అంతేగాని వ్యక్తిగత విషయాలు వాడిట్ట ఈడిట్ట ఈడిట్ట వాడిట్ట ఇవన్నీ మాట్లాడబాకండి. పదిహేను సంవత్సరాల నుంచి నా మీద పాడిందే పాడరా పాస్పల్ దాస్ అని మాట్లాడుతూనే ఉండాలి. మానుకోండి, మేము కూడా మాట్లాడతాం. పద్ధతి కాదు. అనవసరంగా దుష్ప్రచారాలు, కృష్ణారెడ్డి గారిని లేనిపోయిన బ్లేమ్ చేసేది, డైలీ సోషల్ మీడియాలో లేనిపోయిన వార్తలు మాట్లాడి మీరు, మేము రాయట్లే ఎవరి మీద కూడా, అది కరెక్ట్ కాదు. రౌడీ అంటారు, అది అంటారు, దోసుకోవడానికి వచ్చారు. ఎక్కడ దోసుకున్నాడు చెప్పండి, ఎక్కడ రౌడీజం చేశాడు చెప్పండి. చెప్పండి దమ్ముంటే మీకు, ఇదిగో పలానా దగ్గర రౌడీజం చేశాడు ఆయన చెప్పండి, పలానా దగ్గర దోచుకున్నాడు అని చెప్పండి. ఇవన్నీ పద్ధతి కాదు. పద్ధతిగా మేము ఆరోపించిన వాటికి సమాధానాలు చెప్పండి, లేదు వ్యక్తిగత దోషం దిగదామంటారు, రెడీ మేము కూడా దానికి. అందరం కలిసి సామరస్యంగా ప్రశాంతంగా ఎవరు ఎలక్షన్ వాళ్ళు చేసుకుందాం, తీర్పు ప్రజలు ఇస్తారు. లేనిపోయిన టెన్షన్ క్రియేట్ చేయొద్దు దయచేసి. ఎవరు రౌడీలు కాదు, మేము ఎవరు రౌడీజాలు చేసిన వాళ్ళం కాదు. కాబట్టి మీ అందరికీ మనవి చేస్తున్నా, మా ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారు ఉమ్మడి ఎన్డీఏ అభ్యర్థి, మా పార్లమెంట్ అభ్యర్థి ప్రభాకర్ రెడ్డి గారిని కావలి నియోజకవర్గ ప్రజలు, విఘ్నేతుల ప్రజలు.